పెద్దపల్లి జిల్లా మంథని మండలం బిట్టుపల్లి రైతులు ఆందోళన బాటపట్టారు. గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు బిట్టుపల్లి పెద్ద చెరువుకు వెళ్లే రోడ్డు కట్టను తొలగించి పొలం చేసుకుంటున్నారని ఆరోపించారు. కొన్ని రోజులుగా అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రొక్లైన్ తీసుకొచ్చి చెరువు కట్టకు మళ్లీ దారి వేస్తుండగా సంబంధిత రైతు అడ్డుకొని బైఠాయించి నిరసన తెలిపాడు. చెరువు కట్టకు గండిపడే ప్రమాదముందని స్థానిక రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. మంథని పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలకు సర్ది చెప్పి శాంతింపజేశాయి.
ముప్పై సంవత్సరాల క్రితం రావికాంత్ రామయ్య సార్ టీచర్ టీచర్ వాళ్ళ దగ్గర భూమి కొన్నాను. నేను కొని కాస్త చేసుకున్న తర్వాత స్వామి చెరువు కట్టనికి తోవకు డిస్టర్బ్ కాకుండా ఉండాలంటే నేను మంచి హృదయం హృదయంతో మంచి మనసుతోటి చెరువు కట్ట వేయడానికి తొవ్వ ఇచ్చిన. ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ కట్టలు తోడిన తర్వాత నా పట్టా భూమి కదా, నేను ఎందుకు వీళ్ళ తోవ ఇయ్యాలి, ఈ రోజు కొన్న వాళ్ళు కట్టలు మొత్తం తోడుకొని ఉంటా ఉండ్రు అని చెప్పి నా భూమిని నేను కాస్త చేసుకోవడం జరిగింది. తర్వాత పేపర్ స్టేట్మెంట్ ఏమని ఇచ్చారంటే, నేను కట్టను కబ్జాలు చేసి రాధాకృష్ణ ఇచ్చిన తొవ్వను కబ్జా చేసి మట్టి అమ్ముకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. అది ఎంతవరకు వాస్తవాలో మీడియా మిత్రులు కానీ దానికి సంబంధిత అధికారులు కానీ విచారణ చేయాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు వాళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు తీస్తానన్న ఉద్దేశంతో ఆయన కూడా తీయడం జరుగుతుంది. అది సమంజసం కాదు. ఒకరు తప్పు చేస్తానని తను కూడా తప్పు చేయొద్దని నేను రైతుల ముందర అందరి సమక్షంలో వారికి చెప్తున్నాను. చెరువు కట్టకు అవసరం ఉన్నా కానీ ఈ మట్టి ముట్టద్దని కూడా నిర్ణయించడం జరిగింది. అప్పుడు తెగుతే కూడా ఇక్కడ మట్టి అనుకూలంగా ఉన్న వర్షాకాలం ఈ మట్టిని తీసుకుపోవాలంటే కూడా తీసుకుపోకుండా మేము వేరే దూరం నుంచి తీసుకొచ్చి రింగు కట్టపోయడం జరిగింది.
మేము పర్యవేక్షించగా ఇక్కడ రైతులు వాళ్ళ సమస్యలు మాకు తెలియపరిచినారు. సో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి అటు చివరికి వెళ్ళే రైతులకు సంబంధించిన బాట ఇది అని చెప్పేసి దాన్ని సంబంధిత అధికారులకు ఇటు విషయాన్ని మేము మా పోలీస్ శాఖ తరఫున కూడా చేరవేర్చి, అలాగే రైతులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ వీటికి సంబంధించిన చెరువుకు సంబంధించిన చెరువు కట్టకు సంబంధించిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కంప్లైంట్ చేసి తద్వారా వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేసి ఏమన్నా దీంట్లో ఎవరన్నా తప్పు చేస్తే వాళ్ళు మాకు దరఖాస్తు ఇస్తే దాటిపైన మేము తప్పకుండా చర్య తీసుకుంటున్నాం.